అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం, సీతారాముల స్థిరవాసం, అది భద్రుని బ్రోచిన పావన నిలయం. అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం. పావన గౌతమి కదలగా, అరుణ కాంతి వెదజల్లగా, పావన గౌతమి కదలగా, అరుణ కాంతి వెదజల్లగా వెదజల్లగా. భద్రాచలమే భక్తికి మూలం, భక్తి కోటి కది పుణ్యక్షేత్రం. అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం. అందగాడమ్మా శ్రీరాముడు ఎంతటి అందగాడమ్మా, అందగాడమ్మా శ్రీరాముడు ఎంతటి అందగాడమ్మా, ఆజానుబాహుడమ్మా అరవింద నేత్రుడమ్మా, ఆజానుబాహుడమ్మా అరవింద నేత్రుడమ్మా, కోదండరాముడమ్మా కారుణ్యధాముడమ్మా, అందగాడమ్మా శ్రీరాముడు ఎంతటి అందగాడమ్మా. సీతమ్మ వలచిన గోపన్న కొలచిన భద్రుని కొలచిన శ్రీరాముడు, సీతమ్మ వలచిన గోపన్న కొలచిన భద్రుని బ్రోచిన శ్రీరాముడు, చెంకు చక్రధారుడు. అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం, సీతారాముల స్థిరవాసం, అది భద్రుని బ్రోచిన పావన నిలయం. అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం.